అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణ మహోత్సవాలు బుధవారం నుంచి ప్రారంభమవుతాయని ఆలయ అసిస్టెంట్ కమిషనర్ వి సత్యనారాయణ తెలిపారు. ఈ మేరకు సోమవారం ఆయన మాట్లాడుతూ పది రోజుల పాటు ఉత్సవాలు నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామన్నారు. ఈ కళ్యాణ మహోత్సవాలలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించి ఉత్సవాలను విజయవంతం చేయాలని ఆయన కోరారు.
నమస్కారం అండి. మా అంతర్వేది గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి తిరు కళ్యాణ మహోత్సవాలు ఫిబ్రవరి నాలుగో తారీఖు నుండి పదమూడవ తారీఖు వరకు అంగరంగ వైభవంగా జరిపించడానికి సకల ఏర్పాట్లు చేసుకున్నామండి. నైంటీ పర్సెంట్ పనులన్నీ కూడా పూర్తయ్యాయి. ఈ సందర్భంగా ఈ పది రోజుల్లో కూడా సుమారుగా నాలుగు లక్షల మంది భక్తులు ఈ తిరు కళ్యాణానికి వస్తారని అంచనాలు వేసుకున్నాం. దానికి తగ్గట్టుగానే దేవస్థానం తరపున క్యూ లైన్స్ కానీ, అదేవిధంగా మంచినీటి సదుపాయం కానీ, వారికి ఏ విధమైనటువంటి ఇబ్బంది కలగకుండా చలువు పందులు కానీ అన్నీ వేసుకున్నాం. అలాగే వివిధ డిపార్ట్మెంట్ వాళ్ళు అన్ని.